నమస్తే అండి. బంగ్లాదేశ్లో మెజారిటీ ముస్లింలే, అందువలన ఇక్కడ ముస్లింలే ఉండాలి, ముస్లిమేతరులు ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే భారతదేశంలో హిందువులే ఎక్కువ, హిందూ దేశంగానే ఉండాలి అనేవారు బంగ్లాదేశ్ మాత్రం సెక్యులర్గా ఉండాలంటే ఇది ఒక విచిత్రమే కదా. అందుచేత మొదటగా ఈ ఆలోచన మార్చుకోవాలి. నా జాతీయత అనేదానికి పౌరసత్వం ప్రాతిపదిక కానీ మతం ప్రాతిపదిక కాకూడదు. ఒకవేళ మతం ప్రాతిపదికగా పౌరసత్వం బేస్ అయితే బంగ్లాదేశ్లో హిందువులపై ఎలా దాడులు జరుగుతున్నాయో అలానే జరుగుతున్నాయి. ఒకవేళ అమెరికాలో మెజారిటీ వాళ్ళు క్రిస్టియన్స్, అమెరికా క్రిస్టియన్ రాజ్యం అది, నాన్ క్రిస్టియన్స్ ఎవరు అమెరికాలో ఉండకూడదు అని అంటే 40 లక్షల మంది భారతీయులు వెనక్కి రావాలి అమెరికా నుంచి. మరి వాళ్ళల్లో అత్యధికులు హిందువులే ఉన్నారు ఈ 40 లక్షల మందిలో కూడా. మరి వాళ్ళు అమెరికాలో ఎట్లా ఉంటారు? మరి అమెరికా క్రిస్టియన్ కంట్రీ కదా, మెజారిటీ అక్కడ క్రిస్టియన్సే కదా. మరి ఇక్కడ మాత్రం మతరాజ్యంగా ఉండాలని కోరుకున్న వాళ్ళు అమెరికా సెక్యులర్గా ఉండాలి, బంగ్లాదేశ్ సెక్యులర్గా ఉండాలి, మేం మాత్రం రిలీజియన్ కంట్రీగా ఉంటాము అని ఆర్గ్యుమెంట్ పెడితే అది ఒక విచిత్రమే కదా. ఇతర దేశాల్లో మైనారిటీ హిందువులపై ఏమైనా దాడులు జరిగితే వెంటనే వాటిని క్లియర్ చేసే విధంగా అవి ప్రయత్నం చేస్తాయి, ఇబ్బంది పెట్టేలాగా చేయవు. నమస్తే.